హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను ఇంకో మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. మటన్ వండుకోవడం అంటే చాలా టైం పడుతుంది కదా, అలా చాలా టైం కాకుండా తక్కువ టైంలోనే ఎలా వండుకోవాలో నేను ఈ వీడియోలో చెప్పేస్తాను, చూసేయండి. అలాగే తక్కువ టైంలో మటన్ ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. అండ్ మరియు తెలంగాణ స్టైల్లో మటన్ వచ్చేసి చెప్తున్నా, వీడియోలో చూసేయండి. చాలా టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మిగా వచ్చింది. చాలా తక్కువ టైంలో మేము వండుకున్నాం. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక రిక్వెస్ట్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్తో అండ్ మంచి మంచి కుకింగ్ వీడియోస్ నా ఛానల్లో నేను సెండ్ చేస్తాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా. మటన్ని చిన్న చిన్న పీసెస్గా తీసుకున్నా. ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నా. ఆ గిన్నెలో ఆయిల్ తీసుకొని ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకొని ఫ్రై వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కూడా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ మటన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి, గిన్నెలో వేసుకోవాలి. మటన్ నుంచి వాటర్ వచ్చేంతసేపు ఉడికించుకోవాలి మటన్ని. వాటర్ వచ్చిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొంచెం అల్లం వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకొని కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ కారం వేసుకొని బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకొని అందులోంచి వాటర్ వేసుకోవాలి. కర్రీలోకి వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆ వాటర్ అనేది మటన్ పీసెస్కు పట్టేలాగా కుక్ అవ్వాలి. అలా కుక్ అంటే మటన్ పీసెస్ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని పైన ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అలా అయితే ఇలా వచ్చిందంటే మటన్ కుకింగ్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. లాస్ట్కి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ లీవ్స్ అనేటి కర్రీలో వేసుకోవాలి. అలాగే కొంచెం మటన్ మసాలా వేసుకోవాలి. ఇలా అయితే మేము మటన్ కర్రీని కుక్ చేసుకున్నాం. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. Yummy yummy tasty tasty mutton curry అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. తక్కువ టైంలో మటన్ని ఎలా వండుకోవచ్చు. మటన్ అంటే మనం భయపడాల్సిన అవసరం లేదు, చాలాసేపు వండాలి కదా, ఉడకదు కదా అని అలాంటి అవసరం ఏం లేదు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.